ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఇప్పుడే కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపినటువంటి ఆయన తాజాగా ఈ పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండొచ్చని కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఈ కొత్త పెన్షన్లను ఈ యాభై ఏళ్ళ పెన్షన్లు ఇస్తామన్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్లు ఈ యాభై ఏళ్ళ పెన్షన్లు ఎవరికి ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే కొత్త పెన్షన్లు ఏ తేదీ నుండి వరకు అప్లై చేసుకోవాలి, తర్వాత మనకి పెన్షన్ ఎప్పుడు మంజూరు చేస్తారు, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసిన వంటి దాదాపు రెండు లక్షల మూడు వేల మంది కూడా మళ్ళీ అప్లై చేసుకోవాలా లేదా, అలాగే పెన్షన్ ఇస్తారా అని వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. షేర్ అండ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలేకెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదివరకే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన అప్లై చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక తాజాగా మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మరొక భారీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలి, అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఆయన అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే ఈ పింఛన్ పెంపు అనేది చేశాక పింఛన్లు భారీగా పెంచి మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయల వరకు ఇరవై గ్రామాలకైతే మూడు వేల నుండి ఆరు వేల వరకు చేశారు. అలాగే దాదాపు ఇరవై ఐదు కేటగిరీ కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అవుతూ ఉన్నాయి. ఈ ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్ తీసు తీసుకుంటున్న వారికి భారీగా పెంచి వాళ్ళకు ప్రభుత్వం తరపున అయితే సహాయం చేస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలి. మనకి ఇప్పటికీ పెన్షన్ తీసుకుంటున్నారు. పెన్షన్లో చాలామంది కారణాలుగా వాళ్ళ పెన్షన్లు అయితే తొలగించడం జరిగింది. వాళ్ళ పెన్షన్లు కూడా తొలగించి వాళ్లకు నోటీసులు కూడా పంపించే టైం జరుగుతుంది. మీ పెన్షన్లు ఎందుకు రద్దు చేస్తున్నారు ఏంటి అనే విషయాలు కూడా ఇక్కడైతే మనం అప్డేట్ అయితే చేస్తారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ పెన్షన్లు కూడా అర్హత లేకుండా ఉంటే మీ పెన్షన్ రద్దయ్యే అవకాశం ఉంది.
మళ్ళీ కూడా పెన్షన్ తణుకు అనేది ప్రారంభించారు. దాదాపు నలభై ఐదు రోజులు ఈ యొక్క పెన్షన్ తనిఖీ చేసి మీకు నోటీసులు అనేది ఇవ్వడం చేస్తామని కూడా గతంలో ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పుడు కూడా ఈ పెన్షన్ విషయంలో ఇలాగే తనిఖీలు చేసి మీ పెన్షన్లు కూడా తొలగిస్తారు. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో యాభై ఏళ్లకే కొత్త పెన్షన్లు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాన్ని గుర్తించాలి. చాలామంది ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని అనుకుంటున్నారు. అలా ఏం లేదు. ఒక ఏ బీసీ కులానికి సంబంధించి మాత్రమే యాభై ఏళ్ళ పెన్షన్ అనేది ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా ఇచ్చారు. కేవలం బీసీ కులాలకు సంబంధించి మాత్రమే యాభై ఏళ్ళ పెన్షన్ వస్తుంది కాబట్టి బీసీ కులానికి సంబంధించి యాభై ఏళ్ళ పెన్షన్లు మీరు దరఖాస్తు చేసుకోవడానికి అర్హత అన్నమాట. ఇక మీ వయసు అనేది ఎలా నిర్ధారించారంటే మీ ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు గనక ఉంటే మీ యొక్క వయసు ధృవీకరణ మీరు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. మీరు పెన్షన్ దరఖాస్తు చేసుకోవాలంటే మీరు తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డ్, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని ration card, caste certificate, income certificate ఈ పత్రాలు రెడీగా పెట్టుకొని ఉంటే మీకు యాభై ఏళ్ళ పెన్షన్ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాలు గమనించి యాభై ఏళ్ళ పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండడం వీలైతే మనకు ఇరవై మూడు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇక యాభై ఏళ్ళ పెన్షన్లు ఇవ్వడానికి కూడా మనకు ఇప్పటికీ అసెంబ్లీ నిధుల్లో కేటాయించారు. ఈ నిధుల్లో కేటాయింపుల్లో భాగంగా యాభై ఏళ్ళ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఈ నెల ఇరవై మూడవ వరకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇరవై రెండు తర్వాత ఇరవై ఆరు నుంచి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా పింఛన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఆరు నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని చెప్పి సమాచారం అయితే ఉంది. ఈ అవకాశం కల్పిస్తే గనుక మీరందరూ కూడా ration card, Aadhaar card, bank account, phone number వీటి సహాయంతో మీరు ఈ పెన్షన్ అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు గనక ఈ పెన్షన్ దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తు పరిశీలించి మీకు కొత్త పెన్షన్ అయితే జనవరిలో మంజూరు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక అంతేకాకుండా మనకు గతంలో ఎదుటువంటి వెసులుబాటు లేదన్నమాట. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు కొత్త వెసులుబాటు అయితే కల్పించారు. ఒకవేళ మీరు డిసెంబర్ నెల నుంచి కూడా, అంటే ఇప్పుడు నవంబర్ నెల పెన్షన్ అయితే ఇచ్చేశారు. ఇక డిసెంబర్ ఒకటో తారీఖు మళ్ళీ కూడా పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి మీరు డిసెంబర్ పెన్షన్ తీసుకోలేకపోతే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మూడు నెలల పెన్షన్ మీకు ఇస్తారన్నమాట. అంటే ఈ మూడు నెలల పెన్షన్ మీరు పెన్షన్ తీసుకోకపోయినా కూడా మీరు ఈ మూడు నెలల పెన్షన్ కలిపి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి డిసెంబర్లో తీసుకోకపోతే జనవరిలో రెండు నెలల పెన్షన్ వస్తుంది. ఒకవేళ జనవరిలో కూడా తీసుకోకపోతే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అంటే ఈ ఫిబ్రవరిలో ఈ మూడు నెలల పెన్షన్ తీసుకునే అవకాశం వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది. ఈ విధంగా మనకు పెన్షన్దారులకు భారీ శుభవార్త అయితే తీసుకువచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక కొత్త పెన్షన్లు ఎవరికైతే సరే యాభై ఏళ్ళ పెన్షన్లు కూడా మిగిలినటువంటి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి సిద్ధంగా ఉండి పింఛన్ దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండడం. మీరు ఇప్పుడే దరఖాస్తు చేసుకుంటే మీకు జనవరిలో పెన్షన్ వస్తుంది. లేకపోతే ఆరు నెలల వరకు కూడా మీకు పెన్షన్ అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. అలాగే గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై ఆరు వేల పింఛన్లు ఈ జనవరిలో ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే చెప్పింది ప్రభుత్వం. మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని ఇక్కడ ప్రకటించడం జరిగింది. పెన్షన్ సంబంధించి మరో తాజా సమాచారం ఇదండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నాకు కొద్దిగా సపోర్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్.